Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా చక్కగా మనం ఇలాగ చేసుకుని తీసుకున్నామనుకోండి సగ్గుబియ్యంతో ఎంతో చాలా బాగుంటుందండి. ఇలాగ మీరు కూడా ట్రై చేశారంటే మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక ఈ వేడికి మనం ఇలాగ చక్కగా ఇంట్లోనే ఇలాగ కూల్ కూల్గా చేసుకుని తీసుకున్నామంటే మన ఒంట్లో వేడిని తగ్గించేసి అలాగే నీరసంగా కూడా లేకుండా ఉంటుందండి. ఇలాగ సగ్గుబియ్యంతో ఇలాగ హెల్దీ రెసిపీని చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేశారంటే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నానండి. వీటిని బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ని బాయిల్ అయిన తర్వాత ఇంకా ఇలాగ ఈ క్వాంటిటీలో నేను సగ్గుబియ్యం ముందుగానే నానబెట్టేసుకున్నానండి. ఇక నానబెట్టేసుకున్న ఈ సగ్గుబియ్యం వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని ఈ వాటర్లో చక్కగా సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా మనకి సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోయాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా కానీ. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఇలాగ ఒక బౌల్లోకి మనం వడకట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం వాటర్ని ఒకసారి ఇలాగ కలుపుకొని వాటర్ అన్నీ కూడా కిందకి దిగిపోతాయి కదా, పైనేమో ఓన్లీ సగ్గుబియ్యమే ఉంటాయి. ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా చాలా మంచిది కదండి. ఇక వాటిలో కొంచెం మనం లైట్గా షుగర్ యాడ్ చేసుకుని కొంచెం మిల్క్ యాడ్ చేసుకుని కనుక పిల్లలు పెద్దలు తీసుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా, నీరసం అనేది లేకుండా ఉంటుంది. ఆ వాటర్ను కూడా వేస్ట్ చేయకుండా చక్కగా ఇలాగ యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ నేను సగ్గుబియ్యాన్ని సపరేట్ చేసుకున్నాను. సపరేట్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు నేను నార్మల్ ప్యాకెట్ పాలను తీసుకున్నానండి. ఇలాగ పాలు తీసుకుని ఇక ఇప్పుడు వీటిని బాయిల్ అవ్వనివ్వాలి. పొంగు వచ్చేంత వరకు కూడా రానివ్వాలండి. ఇప్పుడు ఇంకో సైడు ఇంకొక బౌల్లోకి ఇక్కడ నేను కొంచెం మిల్క్ యాడ్ చేసి ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఇలాగా చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక ఇక్కడ మనకి మిల్క్ కూడా బాయిల్ అయిపోయాయండి. ఇక ఇప్పుడు ఈ మనం రెడీ చేసిన ఈ కస్టర్డ్ మిల్క్ వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని మరి కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ మనం మరి కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలి.
ఇక ఇది బాయిల్ అయ్యేటప్పుడు ఇక్కడ నేను ఒక స్పూన్ షుగర్ తీసుకున్నానండి. ఒకవేళ షుగర్ కొంచెం తీపి కొంచెం ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మరీ చిక్కగా ఏం అవసరం లేదండి. ఇక నేను జస్ట్ ఇలాగా కొంచెం సేపు బాయిల్ అవ్వనిచ్చాను. కొంచెంసేపు బాయిల్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఇక ఇప్పుడు నేను ఒక బౌల్లోకి వేస్తున్నాను. ఇలాగ ఈ కస్టర్డ్ మిల్క్ని ఒక బౌల్లోకి వేసుకుని మనం సగ్గుబియ్యం ఉడికించుకున్నాం కదా, ఈ ఉడికించుకున్న సగ్గుబియ్యం కూడా వేసానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెంసేపు చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయో ఆ ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను మ్యాంగో అలాగే పప్పాయ వేస్తున్నానండి. మీరు బనానా కానీ ఏముంటే అవి అవైలబిలిటీగా అవి వేసుకోవచ్చు. ఇక ఇలాగ ఈ ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని నేను ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నానండి. ఇక ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న తర్వాత కూల్ కూల్గా చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తూ ఉంది కదా ఈ సమ్మర్ డ్రింక్. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చక్కగా ఇప్పుడు వీటిని తీసుకొని ఒక జ్యూస్ గ్లాస్లోకి సర్వ్ చేసుకుని తీసుకొని ఇంట్లోని వారందరికీ కూడా పిల్లలందరికీ పెద్దలకి ఇచ్చామనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇలాగ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.